ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రులు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీని మేరకు భక్తులందరూ కూడా ఎక్కడి నుంచో వచ్చి కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ రోజు రెండో రోజు గాయత్రీదేవిగా అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. దానికి సంబంధించి కూడా భక్తులు కూడా ఇప్పుడిప్పుడే ఇంద్రకీలాద్రికి పోటెత్తుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ దుర్గగుడిలో ఒక చిన్న అపచారం అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దుర్గగుడి లోపలికి చెప్పులు ముగ్గురు వ్యక్తులు అయితే చెప్పులు వేసుకొని రావడం కూడా ఎక్స్క్లూజివ్గా Mega9tv ద్వారా కూడా కనిపించిన దృశ్యం అయితే మీరు చూడొచ్చు. ముగ్గురు వ్యక్తులు లోపలికి అంతరాలయం లోపలికి కూడా చెప్పులు వేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చెప్పులు వేసుకుని లోపలికి వెళ్ళి, అంటే ఇక్కడ ఎవరి నిర్లక్ష్యం కారణంగా ముగ్గురు వ్యక్తులు ఆలయం లోపలికి చెప్పులు వేసుకొని ఎందుకు వెళ్ళారు, ఎక్కడి దాకా వెళ్ళారు అనేది కూడా తెలియాల్సి ఉంది. కరెక్ట్గా నాగేంద్ర స్వామి గుడి ఏదైతే ఉందో దాని వెనుకనే ఈ చెప్పులు వేసుకుని అక్కడ చెప్పులు విడిచి మళ్ళీ లోపలికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా ముగ్గురు వ్యక్తులు చెప్పులు తీసుకొని మళ్ళీ చెప్పులతో గోపురం నుంచి కూడా వెనక నుంచి కూడా వచ్చిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో పోలీసులు ఉన్నారు, ఇటు అధికారులు ఉన్నారు. ఎవరి నిర్లక్ష్యం కారణంగా ముగ్గురు వ్యక్తులు లోపలికి చెప్పులు తీసుకొని వెళ్ళి మళ్ళీ అదే చెప్పులతో వెనక్కి తిరిగి వస్తున్న కనిపిస్తుంది. అంటే అక్కడ దాకా వెళ్ళినా కూడా ఎవరికి కనిపించకుండా ఉంటుందా? భక్తులు ఆల్రెడీ నడుస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఇంత ముగ్గురు వ్యక్తులు కూడా అంటే ఇంతమంది కళ్ళు కప్పి లోపలికి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది ఇప్పుడు ఇక్కడ హాట్ టాపిక్ గా మారింది. ఇంద్రకీలాద్రిపై చెప్పులు వేసుకొని తిరగొచ్చా, అది కూడా ఆలయ ప్రాంగణంలోకి కాకుండా ఆలయంలోకి ప్రవేశించి ముగ్గురు వ్యక్తులు కూడా చెప్పులు వేసుకున్నట్టు తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. సో ఈ నిర్లక్ష్యం ఎవరికి కారణంగా ఉంది, అధికారులు ఎలా స్పందిస్తారో దీని మీద వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.